నరేంద్ర మోడీ ఏపీకి వరాలు కురిపిస్తారా లేదా, ఇక్కడ చాలా కీలకమైన అంశం. ఎందుకంటే పొత్తు పెట్టుకున్నారు, గతంలో కూడా 2014లో పొత్తు పెట్టుకున్నారు. అప్పుడు తర్వాత ఆంధ్రప్రదేశ్కి మట్టి తెచ్చారు. రాజధాని శంకుస్థాపనలో ఆయన మట్టి ఇచ్చి చేతులు దులుపుకున్నారు, మట్టి నీళ్ళు ఇచ్చి వెళ్ళిపోయారు. ఇదైతే ఉంది. తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసింది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని వ్యవహారంలో కానీ, లేదంటే పోలవరం ప్రాజెక్టు అంశంలో కానీ కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు పెండింగ్లో ఉన్న విషయంలో ఒక ప్రత్యేక హోదా విషయం, లేదంటే మళ్ళీ ప్రత్యేక ప్యాకేజ్ అంటారు. ఖచ్చితంగా వాటి విషయంలో కనుక క్లారిటీ ఇస్తే దానికి సంబంధించి, ఎందుకంటే రాజధాని విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకోవాల్సిన అంశం, కేంద్రం ఎంతవరకు జోక్యం చేసుకుంటుంది అనేది. ఇక పోలవరం అంటారా, జాతీయ హోదా కలిగిన ప్రాజెక్టు కాబట్టి ఖచ్చితంగా కేంద్రమే చొరవ తీసుకుంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా జరిగే పనులు అయితే జరిగిపోతే కాస్తంత ఆలస్యం కావచ్చేమో, అంతకుమించి ఏం లేదు. కానీ దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇస్తే, ఒక డేట్ అయితే ఫిక్స్ చేస్తే కూటమికి మంచి బలం ఉంటుంది. అలాగే మిగిలిన అంశాలు ఇళ్ల స్థలాలకు సంబంధించి, ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇలాగ కొన్ని కొన్ని కారణాలు ఏవైతే ఉన్నాయో, కీలక అంశాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ప్రజల్లోకి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఆ దిశగా కీలక ప్రకటనలు అయితే చేయాలి. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక వరాలు కురిపించే విషయంలో మోడీ ఏమన్నా ఒక ప్రీ ప్లాన్డ్గా వస్తున్నారా లేదా అనేది కూడా ఇక్కడ కీలకం.